Welcome to View Point. Non alcoholic fatty liver disease అనేది లివర్లో ఫ్యాట్ పేరుకుపోయినప్పుడు వస్తుంది. అయితే ఇది మొదట్లోనే గుర్తిస్తే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల సమస్యని తగ్గించుకోవచ్చు. అవేంటో తెలుసుకోండి. లివర్లో కొంత కొవ్వు పేరుకుపోవడం సాధారణం. కాలేయం బరువులో కొవ్వు 5% నుండి 10% వరకు ఉంటే దానిని హెపాటిక్ స్టిటోసిస్ అంటారు. ఇది లివర్పై గాయాలు, వాపు, మచ్చలకి కారణమవుతుంది. నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ సమస్యని తగ్గించేందుకు కొన్ని ఇంటి చిట్కాలు హెల్ప్ చేస్తాయి. డాక్టర్ సలహా తీసుకుంటూ కొన్ని ఇంటి చిట్కాలను పాటించవచ్చు. దీని ద్వారా లివర్ సమస్యల్ని తగ్గించవచ్చు. అవేంటంటే, లివర్ ప్రాబ్లమ్స్ ని తగ్గించేందుకు యాపిల్ సైడర్ వెనిగర్ మంచిది. ఇది లివర్ ని డీటాక్స్ చేస్తుంది. లివర్ పనితీరుని దెబ్బతీసే విషాన్ని బయటకు పంపుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. ఫ్యాటీ లివర్ సమస్యని తగ్గిస్తుంది. లివర్ మాత్రమే కాకుండా మొత్తం ఆరోగ్యాన్ని కాపాడడంలో యాపిల్ సైడర్ వెనిగర్ చాలా మంచిది. దీనికోసం ఓ టీ స్పూన్ యాపిల్ cider vinegar ని కప్పు గోరువెచ్చని నీటిలో కలిపి ఉదయాన్నే పరగడుపున తాగాలి. దీంతో తేడా మీకే కనబడుతుంది. పసుపు కూడా ఆహారానికే కాదు, శరీరానికి కూడా మంచిది. ఫ్యాటీ లివర్ ని తగ్గించేందుకు హెల్ప్ చేస్తుంది. దీనిలోని కర్కుమిన్ లివర్ కణాలను దెబ్బతినకుండా కాపాడుతుంది. కర్కుమిన్ లివర్ ఫ్యాట్ ని తగ్గించేందుకు ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. ఇది ఫ్రీ రాడికల్స్ వల్ల లివర్ కి వచ్చే సమస్యను తగ్గిస్తుంది. ఉదయం గ్లాస్ నీటిని మరిగించి అందులో 3 చిటికల పసుపు వేసి గోరువెచ్చగా తాగాలి. గ్రీన్ టీ కూడా ఓ మంచి డ్రింక్. ఇందులో కాటెచిన్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి లివర్ పనితీరుని మెరుగుపరిచి ఫ్యాట్ ఏర్పడకుండా చేస్తాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉంటాయి. గ్రీన్ టీలోని కాటెచిన్స్ లివర్స్ లో పేరుకుపోయిన కొవ్వుని తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. జీవక్రియని పెంచుతుంది. రోజు 2-3 కప్పుల గ్రీన్ టీ తాగడం వల్ల లివర్ హెల్త్ మెరుగవుతుంది. ఉసిరిలో విటమిన్ సి ఉంటుంది. ఇది బాడీకి ఇమ్యూనిటీని అందించే పదార్థాలలో ఒకటి. ఆయుర్వేదంలో లివర్ ప్రాబ్లమ్స్ కి ఉసిరిని వాడతారు. ఇది లివర్ ని డీటాక్స్ చేసి లివర్ హెల్త్ ని కాపాడుతుంది. ఉసిరిలోని ఫైటోన్యూట్రియంట్స్ లివర్ కణాలలో ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. శరీరంలోని కొవ్వు కణాలను తగ్గిస్తుంది. కాలేయాన్ని కాపాడుతుంది. దీనికోసం ఉసిరిని ఇష్టమైనట్లుగా తీసుకోవచ్చు. చట్నీ, పొడి, తేనెలో నానబెట్టి మరీ తినొచ్చు. నిమ్మ ఓ సిట్రిక్ యాసిడ్. ఇందులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి బాడీలోని ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి లివర్ ని కాపాడుతుంది. లివర్ హెల్త్ ని కాపాడుతుంది. నిమ్మలోని హెపాటో ప్రొటెక్టివ్ లక్షణాలు లిపిడ్ స్థాయిలను తగ్గించి ఆల్కహాల్ ప్రేరిత ఫ్యాట్ లివర్ వ్యాధిపై కూడా పాజిటివ్ ఎఫెక్టివ్ ని చూపిస్తాయి. రోజు ఓ టీ స్పూన్ నిమ్మరసం నార్మల్ నీటిలో కలిపి తాగితే ఫ్యాటీ లివర్ తగ్గుతుంది. పరిశోధన ప్రకారం కాఫీ లివర్ కి చాలా బెనిఫిట్స్ ని అందిస్తుంది. ఇది కాలేయ వాపుతో పోరాడేందుకు హెల్ప్ అవుతుంది. నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ ఉన్నవారు రెగ్యులర్ గా కాఫీ తాగితే లివర్ చెడిపోతుంది. రోజుకి 2 నుండి 3 కప్పుల కాఫీ తాగొచ్చు. బ్లాక్ కాఫీ మంచిది. పాలు, పంచదార లేకుండా ఆల్టర్నేటివ్స్ ఎంచుకోవాలి. ఇందులో ఫ్యాట్ కూడా ఉండదు. అలోవెరా అందానికే కాదు, లివర్ పనితీరుని కూడా మెరుగ్గా చేస్తుంది. అలోవెరా రసం తాగడం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. షుగర్ అదుపులో ఉండడమే కాకుండా లివర్ పనితీరు మెరుగ్గా ఉంటుంది. అలోవెరా జ్యూస్ తాగడం వల్ల లివర్లోని ఫ్యాట్ ని తగ్గించవచ్చు. అందుకోసం అలోవెరా జెల్ ని మజ్జిగలో వేసి బాగా కలిపి ఉప్పు, కారం వేసి తాగొచ్చు.